అమ్మా మీ పేరేంటమ్మా?
కేదట చెయ్యము.
అచ్చి అమ్మ.
కేదాటి సీతమాలేశం.
ఈవిడేమవుతారు?
అమ్మ.
సీతామహాలక్ష్మి. పేరు బాగుంది. మీ ఇల్లు మీ ఇల్లేనా?
ఈ మా ఇల్లు
మా ఇల్లు అండి.
మీ ఇల్లు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
అప్పుడు కాసి ఉంటున్నాము.
అప్పుడంటే ఎప్పుడు?
మా ఆయన చచ్చిపోండు. కర్ణ కొంత ముందు కర్ణ వచ్చింది కదా, అప్పుడు మా ఆయన చచ్చిపోండు.
కరోనా.
చచ్చిపోతే ఈ పాప చదువుకోవడానికి గొప్ప ఇబ్బంది అయిపోయేవాళ్ళము. అలాగా అలాగా తోముకి చదువు చదివించుకోలేకపోయి ఆ బడిలోనే వేస్తే చదువుకొని ఇక్కడికి వెళ్ళడానికి ఇబ్బంది అయిపోయేది మా పాప.
ఓకే.
ఇబ్బంది అయిపోతే పది పది అయింది, పది చదివింది చ చదివింది.
కరోనా టైంకి
అప్పుడు చదివింది. అప్పుడు కాసి మా యజమాని చచ్చిపోండు, నేను చదివించలేనని ఓ తోమికి లేకపోయి చదివించలేదు.
టెన్త్ పాస్ అయ్యావా?
పాస్
కరోనా పాస్ కదా, పాస్ అయిపోయి ఉంటావులే.
కాదు, మామూలుగా ఎడ్జ్
మామూలుగా ఇది అది మా మా ఆయన మటుకి అప్పుడు చచ్చిపోండు, తర్వాత పాస్ అయింది.
రా
ఎన్ని వచ్చాయి మార్కులు?
మూడు వందల ఎనభై ఐదు వచ్చాయి.
మూడు వందల ఎనభై ఐదు. సెకండ్ క్లాసా ఫస్ట్ క్లాసా?
First class.
First class వచ్చావు. మ్యాథ్స్ ఎన్ని వచ్చాయి?
పదహారు వచ్చాయి మ్యాథ్స్.
పదహారు మార్కులు రావడం ఏంటి? పదహారు పాయింట్సా, పదహారు మార్కులా? ఎలా? హండ్రెడ్కి ఎన్ని మార్కులు వచ్చాయి మ్యాథ్స్?
గుర్తులేవండి.
గుర్తు లేవా? మళ్ళీ నువ్వు ఫస్ట్ క్లాసా? చూసి రాస్తావా ఏంటి?
లేదండి,
నాలుగేళ్ళ క్రితం వచ్చిన మార్కులు నాకు, నా చిన్నప్పుడు మార్కులు నాకు గుర్తున్నాయి. చదివావా?
చదివింది.
చదివినానండి.
నేను చెప్తానమ్మా. చే వాళ్ళ నాన్న అప్పుడు అలా ఈ కొండకెళ్తు కొండకెళ్తుండగా పాప తీసుకొని వెళ్తుంటే కొబ్బరికాయము ఈ తీయపోయి ఇలా కొట్టిండు. కొడితే నెత్తికడ పడిపోయింది పాపకి, సరిగ్గా రాదు, మర్చిపోయింది అది.
మర్చిపోయిందా? చిన్నపిల్ల అప్పుడు జరిగింది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అప్పుడు నీ ఏజ్ ఎంత?
మూడో నాలుగు సంవత్సరాలు ఉంటాయి.
నాలుగవ తరగతిలో జరిగిన ఇన్సిడెంట్ గుర్తుంది. నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన ఎగ్జామ్స్ మాత్రం గుర్తులేదా నీకు?
అవన్నీ మర్చిపోతానండి.
అన్నీ మర్చిపోయావా? మూడో తరగతిలో ఉన్నది గుర్తుంది, పద్నాలుగు సంవత్సరం అప్పుడు జరిగింది గుర్తులేదా? పేరేంటి? సీతమహాలక్ష్మి.
సీతమ్మ.
నీ పేరు కూడా గుర్తుంది. మీ నాన్న పేరు?
కేదార్ దేవుడు.
మీ అమ్మ పేరు?
కేదార్ టచ్చేయమ్మ.
నీ మార్కులు ఎన్ని వచ్చాయి?
మూడు వందల ఎనభై ఐదు వచ్చి
మా లెక్కల మార్కులు ఎన్ని వచ్చాయి? మ్యాథ్స్ ఎన్ని వచ్చాయి? మధ్యాహ్నం ఏం కూర తిన్నావు? చెప్పు, పర్లేదు. ఇప్పుడు మర్చిపోయినట్టు నటించకు, తెలిసిపోయిందిలే కానీ. ఎన్ని మధ్యాహ్నం ఏం తిన్నావు?
గుడ్డన్న తినాలి.
గుడ్డన్నం తిన్నావా? నిన్న మధ్యాహ్నం ఏం తిన్నావు?
ఉట్టిసారండి.
ఉట్టిచారే. మొన్న ఏం తిన్నావు?
రాత్రి ఏం తిన్నావు?
రాత్రి చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ తిన్నావు. నీ లెక్కల మార్కులు ఎన్ని వచ్చాయి?
మార్కులు చూపెడతాను.
తెచ్చు. మ్యాథ్స్ ఎన్ని వచ్చాయి మార్కులు?
డెబ్బై మూడు.
డెబ్బై మూడు వచ్చినాయా? ఇంగ్లీషు
అరవై ఎనిమిది.
నీవేనా ఎవరిదేనా? నాది
నేను
నాది.
నీదేనా? డెబ్బై మూడు మార్కులు వచ్చిన మ్యాథ్స్ అమ్మా ఇవి ఎలా మర్చిపోతావు? చిన్నప్పుడు జరిగిన మూడో ఏట నాలుగో ఏట జరిగిన ఇన్సిడెంట్ నీకు గుర్తుంది? మీ అమ్మాయి తెలివైందే, అవన్నీ అబద్ధాలు చెప్తుంది, గుర్తులేదు అవన్నీ.
అలాగే
నేను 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 గెస్ట్ చేస్తాను. చిన్నప్పుడు నీకన్నా బాగా నటించేదాన్ని, ఇప్పుడు అందుకే యాంకర్ అయ్యాను. చదువు విషయంలోనే బాగా నటించేదాన్ని అనమాట. నాతో పాటు వచ్చేస్తావా? నువ్వు నాకన్నా మంచి యాంకర్ అవుతావు, అబద్ధాలు ఆడితే మంచి యాంకర్ అవుతావు. చెప్పమ్మా, ఏంటి నీ నీ పరిస్థితి ఏంటి చెప్పు.
నా పరిస్థితి ఏంటంటే మా ఆయన చచ్చిపోండు, అందుకే నేను చదివించుకోలేకపోయి తోమిక లేకపోయి చదివించుకోవడానికి మానేను. ఆ ఇంటికాడ ఉంచుకున్నాను.
గవర్నమెంట్ కాలేజీకి వెళ్తే సరిపోతుంది కదా, ఏవో కొంచెం కొంచెం ఛార్జీ డబ్బులు, బుక్స్కి ఏవో చిన్న తక్కువ తక్కువ ఫీజు అవుతుంది కదా. మరి జాయిన్ చేస్తారు ఇప్పుడు సిటీలో
మరి జాయిన్ చేద్దామంటే మరి పాప ఉంటుందో ఉండదో.
ఉంటావా?
మా అమ్మ లేకపోతే నేను.
మీ అమ్మ మరి మీ అమ్మని కాలేజీలో జాయిన్ చేసుకున్నవరమ్మా, నువ్వు ఒకరితో వెళ్ళాలి కాలేజ్కి. నువ్వు లేకపోతే మీ అమ్మాయి చదవదంట.
అది మరి చదువుకోవాలి. మరి నేను నేను చెప్తున్నా, మరి చదువుకోమనేసి చెప్తున్నా. మా నాన్న లేడు కదా, నీకు చదివించలేవమ్మా, నీకు తోమికి లేదు, ఎలా చదివిస్తావు అనేసి అనుకొని ఉండిపోయింది.
ఇంత మం ఇంత మంచి మార్కులు వచ్చినందుకు ఫ్రీ సీట్లు ఇస్తారు. ఫ్రీ సీట్ రాలేదు ఎందుకు మరి? ట్రై చేయలేదు అసలు మీరు అసలు.
చెయ్యలేదు మేము.
ఈ లోపల ఉండిపోయారు,
మాకెవరు లేరమ్మా, కొడుకు లేడు, కొమ్మ లేరు, పాప పట్టుకొని నేను ఉండాలి. నాకెవరు ముందుకొచ్చి చేసిన దిక్కు లేదు కదా, లేరు, ఉండిపోయాను, లేకపోయి ఉండిపోయాను.
ఐడియా ఇచ్చేవాళ్ళు లేరు, అందుకే ఇలా ఉండిపోయారు లోపల ఊర్లో. మీరు అలా ఐడియా లేక ఉండిపోయారు. బియ్యం ఇస్తాను తీసుకోండి. అది సీతమహాలక్ష్మి, నువ్వు చాలా మంచి అమ్మాయి అని మీ గ్రామ సర్పంచ్ గారు అన్నారనమాట. అందుకని వెతుక్కుంటూ వచ్చాను నేను, ఎలా ఉంటావు ఎలా మాట్లాడతావు చూద్దామని వైజాగ్ నుంచి వచ్చాను. బాగున్నావు, మంచిగా ఉన్నావు, బాగా చదువుకొని ఉండుంటే బాగుండే కొంచెం ఇంటర్ అలా. ఏ ఏంటి కాకి కావు కావు అంటుంది, బిస్కెట్ కావాలండి, అంత టేస్ట్ చేసింది అది కూడా ఇందాక. ఇవ్వకండి ఎవరికి, కాకి కూడా ఇవ్వద్దు, సరేనా? వెళ్ళరానా? వెళ్ళొస్తాను, సంతోషంగా ఉండండి, బాయ్.